జీవకోటి మనుగడకు మొక్కలే ఆధారమని, పర్యావరణ సంరక్షణ అందరి బాధ్యత అని జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి అన్నారు. సకాలంలో వర్షాలు కురిసేందుకు చెట్లు దోహదపడతాయని, స్వచ్ఛమైన గాలి అందుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలు నాటి వాటిని రక్షించాలని ఆకాంక్షించారు. ప్రభుత్వ ఆసుపత్రులను ప్రజలు మన ఆసుపత్రి అని భావించి పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రత్యేకాధికారి దేవుజా, తహసీల్దార్ రంగారావు, ఎంపీడీఓ యాదగిరి, ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీనివాస్, అనిల్ కుమార్ యాదవ్, పుష్ప, నాగేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
కొత్త వాళ్ళు రాలేదు మేడం. వాళ్ళు ఇక్కడ కూడా రాలేదు. ఎంఐ ట్రైనింగ్ పెట్టారు మేడం. మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ ట్రైనింగ్ ఇస్తున్నారు. మన ఫార్మసీ మన డ్రగ్ ఫండ్స్ ఉంటాయి మేడం, ఉంటాయి మేడం. ఆ ఫండ్స్లో వీళ్ళు మన సిడిఎస్ నుండి ఎన్ఏ పెడితే మనం we can కొనుగోలు చేసుకోవాలి, పర్చేజ్ మనకు
అమ్మా
कहाँ पे करा टेस्ट?
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మేడం, కంపెనీ వాళ్ళు కూడా వీళ్ళు హెల్ప్ కూడా వాళ్ళకు పెద్దవాళ్ళు మినిస్టర్స్ ఆ లెవెల్లో వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్ చేస్తారు. కొంచెం మళ్ళీ మళ్ళీ మీకే.
బయోమెడికల్ ఇంజనీర్తో కోటికి వెళ్ళి మాట్లాడాను. వీటిని ఏం చేస్తారు, వీటిని మెయింటైన్ చేయాలి కదా. మాకు ఏషియన్ పెయింట్స్ వాళ్ళు డొనేట్ చేస్తారు మేడం.
డొనేట్ చేసి
మరి అది వదిలేసి వెళ్ళిపోతే దాన్ని ఎక్కువ మెయింటెనెన్స్ ఎవరు చేయాలని అడిగాను. సో ఏషియన్ పెయింట్ వాళ్ళతో డిస్కషన్ ఏమైందంటే, మీరు వాళ్ళు అమ్ముకుంటారంట మేడం, కొంచెం ఆక్సిజన్ ప్రిపేర్ చేసి మనం మెయింటైన్ చేసి మనకు కొంచెం అవసరమైనంత ఇచ్చి వాళ్ళు బయట ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ ఎక్కడ.
అది వాళ్ళని వచ్చిన వాళ్ళందరికీ ఎడ్యుకేట్ చేస్తూనే ఉన్నాం మనం కంటిన్యూగా ఎవ్రీ డే వాష్.
అక్కడ ఫోటో చేశాను సార్కి మంచిగా అయింది. మన జీవీపీస్ మొత్తం మన ఆర్పీస్ మహిళా మొత్తం ఓన్లీ నైన్ ఉన్నాయి మేడం మొత్తం మన
అదే అదే ఇప్పుడు బాటిల్స్ పంపించేసి
కొంచెం వెనకాల పడి వెనకాల అయితే ఇవి కూడా పడుతుంది, వెహికల్స్ కూడా పడుతుంది.
Okay ma'am.
సుదర్శన్ పనిచేస్తున్నాను. నేను ఇంకో ప్రోగ్రామ్ ఏం పెట్టినామంటే, ఇప్పుడు ఇలా అందరికీ ఇన్సూరెన్స్ స్కీమ్స్ వచ్చినాయి కదా, అవి అందరినీ గ్రూప్లలో అందరినీ సెలెక్ట్ మీటింగ్స్ పెట్టి ఆ మీటింగ్లలో అందరినీ ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాను.
అవగాహన వచ్చిందా?
వచ్చింది.
మేడం,
ఫీల్డ్లో ఉంటున్నారు.
Okay okay very good, very good.
ఇక్కడ పెద్ద గ్రీనరీ పైన ఉండే మేడం, మీరు అయితే
మామూలు లేకుండా అందరూ తెచ్చి ఆన్ చేస్తారు.
అనిత.
నా మీరు కొంచెం వెనక జరగమ్మా, కొంచెం వెనక జరగండి, మీరు జరగండి, వెనక జరగండి.
అన్నపూర్ణ.
Okay madam.
Shantinagar madam, మీరు అయితే పోలీస్ కేసు కూడా అయింది మేడం మీ మీద.
పోలీస్ కేసు ఏమైనా నేను మాట్లాడి అతను అంటే వీళ్ళు మా అన్నారని చెప్పి అలిగేషన్ పెట్టాను. అంటే ఎట్లా ఇట్లా
కింద one one three division of జిహెచ్ఎంసీలో పర్యటించడం జరిగింది. ఈ పర్యటనలో గౌరవ కార్పొరేటర్ గారు, డిప్యూటీ కమిషనర్ జిహెచ్ఎంసీ, అలానే కమ్యూనిటీ ఆర్గనైజర్, ఆర్పీస్ అందరితో కూడా చర్చించడం జరిగింది. సో ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం కింద ఇంటింటి అవగాహన చేపడుతూ ఎక్కడ కూడా రోడ్డు మీద కానీ ఇతర ప్రాంతాల్లో చెత్త కనిపించకుండా ఉండే విధంగా పరిసరాల పరిశుభ్రత ఏర్పాటు చేసుకోవాలన్నది ఆ, చెప్పడం జరిగింది. ఈ డివిజన్లో ఆర్పీలు, కమ్యూనిటీ ఆర్గనైజర్లు అందరూ కూడా చాలా యాక్టివ్గా పనిచేసి ఏవైతే గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ అంటే రోడ్డు మీద చెత్త కుప్పలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు చాలా కష్టపడి ఆ, పక్కనున్న ప్రజలందరికీ కూడా అవగాహన కల్పిస్తూ ఆ చెత్త కుప్పలు అన్నవి తీసేయడం జరిగింది. కాబట్టి వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా మిగతా వాళ్ళు కూడా బాగా పనిచేసి ఆ, పరిసరాల పరిశుభ్రత వచ్చే విధంగా చేయాలని కూడా నేను కోరుతున్నాను. ఆ, ఈ సీజనల్ డిసీజెస్ వ్యాపించే టైం ఇది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉంటూ వారి ఆ, ఇంటి లోపల పరిశుభ్రత ఎంత ఇంపార్టెంటో ఇంటి పరిసరాల పరిశుభ్రత కూడా అంతే ఇంపార్టెంట్. సో చెత్త అన్నది కేవలం మున్సిపల్ ఆటోకి మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది, బయట ఎక్కడ కూడా ఆ, పడేయకూడదు. అండ్ చుట్టుపక్కల నీట్నెస్ మెయింటైన్ చేస్తే దోమల దోమల స్ప్రెడ్ అనేది కూడా తగ్గుతుంది. కాబట్టి ఆ, పరిసరాల పరిశుభ్రత మెయింటైన్ చేయమని ప్రజలందరినీ కూడా కోరుతున్నాను.
మనకు
పాయింట్ టూ వరకు డెవలప్.
ఎక్కడన్నా స్మెల్ వచ్చింది, ఏదన్నా ప్రాబ్లం చెత్త కూడా ఎంబడే వెళ్ళేసేసి అక్కడ చెక్ చేసి.
ప్లస్ మనకి రెగ్యులర్గా రెండు ఐఎస్ఎస్ అని ఇండియన్ ఇన్స్టిట్యూట్ స్టాండర్డ్స్ అనే వాళ్ళు థర్డ్ పార్టీ లాగా ఉంటారు. వాళ్ళు మన క్వాలిటీ క్లీన్ ఉంటుంది. హౌజెస్లో డిఫరెంట్ హౌసెస్ దగ్గర మన టైల్ ఎండ్ పాయింట్ దగ్గర ఎక్కడెక్కడ ఎక్కడ ప్రాబ్లం ఉన్నాయి చెక్ చేస్తాం మనం రెగ్యులర్గా.
ఎందుకంటే ఫిష్లు అన్నీ ఉంటాయి కదా, ఫిషర్మెన్ ఉన్నారు కదా.
పక్కన చెప్పు.
ఉన్నారు, పడుతున్నారు.
ఆ,
పడుతుందంటే కానీ మామూలుగా అయితే మేము లార్వల్ ఎడ్జెస్లో ఉంటాయి కదా మేడం వాడు. ఇప్పుడు ఇంకోటి దీనికి ఆపోజిట్ కూడా బ్లాక్ అట్లనే ఉంటాయి ఎమ్మెల్యే దగ్గర మస్కిటో లాగా.
మేడం, మీరు మీరు కూడా.
మాకు ఇద్దరు కార్పొరేటర్ల మధ్యలో ఒకటే ఇది ఇచ్చారు. ఇది ఒకటే సుమో ఫెన్సింగ్ లేదు. ఈ వాకింగ్ ట్రాక్ చేసినాం మేడం మేము గెలిచినాక. అంటే నేను రెండు వేల తొమ్మిది నుంచి నేను కార్పొరేటర్. అయితే ఇటు నుంచి వాకింగ్
హాలిడే ఇస్తారు.
అంగన్వాడీ నడుస్తుందా?
ఇక్కడ అంగన్వాడీ ఉంటుంది మేడం.
ఉన్నారా పిల్లలు?
ఇది ఒక స్కూల్ అక్కడ మొన్న కొత్త కట్టించిన మేడం. అది నేను గెలిచినాక
ఎవరితో కట్టించారు?
అంటే దాతలతో. ఇది అప్పుడు పోయినసారి కట్టించింది.
అది మీరు ఎవరైనా డొనేషన్
మీ ద్వారా చూస్తాను స్కూల్ మేడం. అమ్మా,
థర్డ్ ఫోర్త్ క్లాస్ దాకా పిల్లలు ఏమైందంటే అక్కడ డస్ట్కి దానికి పొల్యూషన్కి ఇబ్బంది అవుతుంది. చాలా మంది అరౌండ్ ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ వచ్చింది.
ఎంతమంది పిల్లలు ఉంటారు? వంద మంది ఉంది.
Primary school
ఆ.
కానీ వేయచ్చు ఆయిల్ బాల్స్.
ఇది దీనిలో ఫిష్ ఏమి.
కొంచెం సైడ్ కొంచెం. ఓకే.